దెందులూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఆధ్వర్యంలో గ్రామ గ్రామాన తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు మండల గ్రామస్థాయి నాయకులు ఘనంగా నిర్వహించారు. దెందులూరు మండలం దెందులూరు కొవ్వలి గ్రామంలో మరియు ఏలూరు రూరల్ మండలం మల్కాపురంలో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించి పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. దెందులూరు గ్రామంలో స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించి పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి భారీ గజమాల వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి స్థానిక టీడీపీ నాయకులకు 44వ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ తెలుగువాడి ఆత్మగౌరవం తెలుగుదేశం పార్టీ అని, ప్రజల జీవితాల్లో వాళ్ల జీవన ప్రమాణాలు మెరుగుపరచడంలో అత్యంత ప్రభావం చూపిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని, తెలుగుదేశం పార్టీ అంటే అన్ని వర్గాల పార్టీ అని, ఎన్టీఆర్ పార్టీ పెట్టినప్పటి నుంచి ప్రతి పేదవాడికి ఇల్లు, కూడు, గుడ్డ అందించాలనే లక్ష్యంతో ఆయన పార్టీని స్థాపించి ప్రతి పేదవారికి ఇవన్నీ అందించారని, ఢిల్లీ బానిసత్వం కింద నలిగిపోతున్న ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని నిలబెట్టిన మహనీయుడు ఎన్టీఆర్ అని, ఈనాడు దేశంలో అత్యంత శక్తివంతమైన పార్టీగా తెలుగుదేశం రూపాంతరం చెందడంలో పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృషి ఎనలేనిదని, యువ నాయకులు నారా లోకేష్ ఆధ్వర్యంలో పార్టీ కార్యకర్తల కోసం సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నామని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు.
బొకేలు తీయండి ఒకసారి, బొకేలు.
నాయకులను తయారు చేసేటువంటి కార్ఖానాలాగా తయారైంది. రాజకీయంగా ఈ వేదిక మీద ఉన్నటువంటి వారందరికీ కూడా ఒక వెలుగు ఉందంటే అది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించబట్టే ఈనాడు ఆయన పార్టీ ద్వారా ప్రజాసేవలో మా అందరికీ కూడా మిమ్మల్ని అందరినీ కలిసేటువంటి ఒక గొప్ప సదవకాశాన్ని కలగజేశారంటే ఆ మహానుభావుడు మరి ఎప్పటికీ చిరస్మరణీయుడే.
ఎప్పటికీ ఈ భూమి ఈ ఆకాశం ఉన్నంత వరకు 9 నెలల్లో పార్టీ పెట్టిన తర్వాత ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి ఏకైక భారతదేశంలోనే ఎవరు ఇంత అనతి కాలంలో ముఖ్యమంత్రి అయినటువంటి పరిస్థితి లేదు. 9 నెలల్లోనే ముఖ్యమంత్రి అయ్యాడు. బడుగు బలహీన వర్గాల కోసం ఈనాడు గురుకుల పాఠశాలలు ఎవరు పెట్టారు? ఎవరికి ప్రేమ? స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి.